హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఏంది ఇవాళ వచ్చేసరికి వీడియో అనుకుంటున్నారా? ఇవాళ అయితే నిద్ర లేసేసరికి వర్షం స్టార్ట్ అయిపోయిందనమాట. మాకు వచ్చేసరికి ఏంది అంటే 4 గంటల నుంచి స్టార్ట్ అయింది ఉదయాన్నే. ఈ మధ్య అంతా వర్షం ఒక 20 రోజుల దాకా అయితే వద్దు అనిపించేలాగైతే వచ్చింది. మళ్ళీ ఒక 10 రోజులు 15 రోజులు గ్యాప్ అయితే ఇచ్చింది. మళ్ళీ ఒక 2 రోజుల నుంచి వర్షం అనేది స్టార్ట్ అయింది. ఇవాళ అయితే ఉదయం 4 నుంచే స్టార్ట్ అయిపోయింది, వస్తూ ఉంది. మా ఇంట్లో వాళ్ళకి వచ్చేసరికి వర్షం పడుతుంది కదా, వేడి వేడిగా ఏమన్నా ఇంట్లో స్వీట్ కావాలి అని అయితే అడిగారు. అప్పటికప్పుడు వేడిగా సింపుల్గా అయిపోయే స్వీట్ ఏంటి అనుకుంటే ఒకటైతే అనిపించింది, అదైతే చేద్దామైతే అనుకున్నాను. చాలా సింపుల్గా అయిపోద్ది, కేవలం 5 నిమిషాలు చాలు. టేస్ట్ విషయానికి వచ్చేసరికి కూడా సూపర్ అయితే సూపర్ అని చెప్పొచ్చు. అలాగే దీంతో వచ్చేసరికి ఒక రకమే కాదు, 4-5 రకాలు అయితే చేసుకోవచ్చు అనమాట. నేను కేవలం 5 నిమిషాలతో చాలా సింపుల్గా అయిపోయేదని అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ముందుగా దీనికోసం వచ్చేసరికి మనకి పిండి బల్ల ఇస్తారు కదా, అదేనండి బాలామృతం. దీన్ని అయితే ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఆల్రెడీ మా ఇంట్లో ఉన్నిందనమాట. మాకు ఎలా వచ్చింది అంటే మాకు ఉద్వి ఉంది కదా, ఉద్విది అనమాట ఈ ప్యాకెట్. ఈ ప్యాకెట్ వచ్చేసరికి మనకి ఒక 2 కేజీల దాకా అయితే ఉంటుంది. ఈ పిండి వచ్చేసరికి హెల్త్కి కూడా చాలా మంచిదనమాట. అలాగే చిన్నపిల్లకాయలకి ఇలా ఏదో ఒకటి చేసి పెట్టామంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం వచ్చేసరికి ముందుగా నేనైతే కొద్దిగా అయితే పిండి తీసుకున్నాను ఒక గిన్నెలో వచ్చేసరికి. ఇందులో వచ్చేసరికి కొద్దిగా ఇలాచీ అయితే వేసుకోండి, బాగుంటుంది. ఇందులో వచ్చేసరికి ఇప్పుడు కొద్దిగా వాటర్ అనేది పోసుకొని మనం కలుపుకోవాలి. అంటే మనం వడక చేసుకుంటాం కదా, వడ టైప్లో అయితే మనకి పిండి అనేది కలుపుకోవాలి. ఈ పిండితో చెప్పాను కదా ఒక 4-5 రకాలు చేసుకోవచ్చు అని, కానీ మా ఇంట్లో ఎక్కువగా ఏంటంటే ఇలా వడలాగా చేసింది ఇష్టపడతారనమాట. దానికోసం ఇది. ఈ పిండి కలుపుకునేటప్పుడు మరీ అనుకైపోకూడదు, మరీ గట్టిగా అయిపోకూడదు అనమాట. మీడియంలో ఉండేటట్టు చూసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం వెండి కొబ్బరి పొడి ఉంటుంది కదా, అది కూడా కొంచెం లైట్గా వేసుకున్నామంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. వీటిని వచ్చేసరికి అప్పటికప్పుడు వేడిగా కానీ చేసుకుని తిన్నామంటే సూపర్ అంటే సూపర్గా ఉంటాయి అనమాట. కొంచెం చల్లారితే కొంచెం టేస్ట్ అనేది తగ్గుద్ది. అప్పుడప్పుడు వేడిగా ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే ఇలా అయితే కలుపుకోవాలి మనకు వచ్చేసరికి పిండి ముద్ద అనేది. ఈ పిండిని వచ్చేసరికి మనం వడ చేసుకుంటాం కదా, వడ టైప్ అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయిలు అయితే ఒకటి పెట్టుకొని అందులో వచ్చేసరికి నూనె అనేది వేసుకోవాలి. నూనె అనేది మరి ఎక్కువగా హీట్ అవ్వకూడదు, కొంచెం మీడియంలో అయితే ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే నేను కొద్దిగా వేసినాను. ఆయిల్ అనేది మనకి మరీ ఎక్కువ వేడి మీద అయితే ఉండకూడదు అనమాట. ఇలా మీడియంలో ఉంటే మనం వేసినప్పుడు ఏంటంటే మొత్తం పిండి అయితే మనకి ఉడకద్దు అనమాట. లేదనుకుంటే పైన వరకే కలర్ అనేది చేంజ్ అయిపోద్ది, లోపల అనేది పిండి అనేది ఉడకదు. అప్పుడు మనకి టేస్ట్ అనేది బాగా రాదు. ఇప్పుడైతే మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని అయితే అన్నీ అయితే వేసుకుంటున్నాను. మనం నూనెలో ఎన్ని పడితే అన్నీ అయితే వేసుకోవచ్చు అనమాట. వీటిని మనం రెండు సైడ్లు అయితే కాల్చాలి. మనకి కలర్ చేంజ్ అయ్యేదాకైతే కాల్చుకోవాలి. మరి ఎక్కువగా కాలింది అని అంటే కలర్ అనేది మరి నల్లంగా అయితే వచ్చేస్తుంది అనమాట. అప్పుడు టేస్ట్ అనేది కూడా మారిపోద్ది. కొంచెం లైట్ కలర్లో ఉన్నప్పుడే మనం అయితే వేసుకోవాలి. వీటిని తీసుకొని ఒక గిన్నెలోకి అయితే టిష్యూ పేపర్ అనేది వేసుకొని, టిష్యూ పేపర్ మీద వేసుకొని ఉన్న ఆయిల్ అవి ఉన్నా సరే ఎగస్ట్రా లాగేస్తుంది అనమాట.
మిగతా వాటి అన్నిటిని కూడా అయితే నేనైతే తీసి ఆ గిన్నెలో అయితే తీసేసుకుంటున్నాను. తర్వాత వచ్చి మనకి ఇంకా పిండి అయితే కలిపి పెట్టుకున్నాం కదా ఎగస్ట్రా, ఆ పిండి అనేది కూడా మొత్తం అయితే మళ్ళీ అయితే వేసేసుకొని మొత్తం అయితే తీసి ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టేసుకోవచ్చు. కొంచెం లేట్ అయింది అయినా సరే మళ్ళీ కలర్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది, కొంచెం చూసుకోవాలి. కొంచెం ఎక్కువ అయింది కదా అనుకున్నప్పుడు గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకోండి. అప్పటికప్పుడు వేడిగా చేసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయి. మిగతా వాటిని అన్నిటిని కూడా అయితే నేను మళ్ళీ రెడీ చేసేసుకున్నాను. ఫైనల్గా అయితే మనం రెడీ చేసుకున్న బాలామృతం పిండితో రెడీ చేసుకున్నాం కదా వడలు, అవనేటి రెడీ అయిపోయినాయి. టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా నేనైతే మీకు చెప్తాను. ఇవిగోండి, మాకు ఎన్ని కావాలో అన్ని మాత్రమే చేసుకున్నాం అనమాట. ఎందుకంటే ఇవి మళ్ళీ చల్లకపోతే టేస్ట్ అనేది ఉండదు కాబట్టి ఇప్పుడు ఎన్ని సరిపోతాయి అన్ని అయితే తీసుకున్నాను. వేడిగా ఉంటే బాగుంటుందని. మామూలుగా కూడా ఆయిల్ అనేది ఏం ఎక్కువ లాగదు దీనికి. అలాగే టిష్యూ పేపర్ మీద తీసుకున్నాం కాబట్టి ఆయిల్ అనేది కూడా ఏం అంటుకోలేదు. టేస్ట్ విషయానికి వచ్చేసరికి మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. చెప్పాను కదా మా ఇంట్లో ఎక్కువగా వీటినే తింటారు అని, అందుకోసం ఇవైతే చేశాను. టైం అని చూసారు కదా, కేవలం ఒక 5 నిమిషాలు ఉంటే సరిపోద్ది అనమాట. అలాగే ఆయిల్, ఈ రెండు ఉంటే చాలు, మనం సింపుల్గా చాలా టేస్టీగా అయితే ఈ వడలు అనేది తయారు చేసేసుకోవచ్చు. ఎవరైనా సరే ఇంతవరకు ట్రై చేయకుండా ఉంటే తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఈ పిండితో మీ పక్క ఏమేం చేస్తారో కూడా తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఓకే మరి బాయ్ అందరికీ. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, అలాగే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.